మనం శరత్ అన్నని కలవనీకి అయితే వచ్చినాము వాళ్ళ, ఓకేనా? అయితే యాక్చువల్లీ శరత్ అన్నకి ఈ బర్త్డే సెలబ్రేషన్స్ ఇవన్నీ ఇష్టం ఉండే, ఓకేనా?
ఏంటంటే డొనేషన్ చేద్దామంటాడు అన్న.
పడమర కొండల్లో వాలిన సూర్యుడా.
సర్ప్రైజ్ మామూలు సర్ప్రైజ్ కాదు, అన్న చూస్తే మాత్రం
ఫుల్ ఖుషి అయిపోతాడు,
ఖుషి అయిపోతాడు అన్న. చూద్దాం అన్న వచ్చినాక మనం కవర్ చేద్దాం.
Plata o plomo. Plata.
Thank you very much రా, thank you very much మామ, thank you very much రా. నిజంగా ఇంత సర్ప్రైజ్ ఇస్తాం అనుకోలేదు.
రెండై పలికే ఒకే ఓ రాగం ఒకటై నిలిచే.
యాక్చువల్లీ ఇంటికి వస్తే ఇంకా బాగుంటుండే కదరా.
ఏ మళ్ళీ ఇంట్లో డిస్టర్బెన్స్ ఉంది కదా.
ఇంట్లో ఏం డిస్టర్బెన్స్ ఉంటుంది, దానికి ఏం డిస్టర్బెన్స్ ఉండదు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
సో ఇట్లాంటి గిఫ్ట్లు నిజంగా మనకు లైఫ్ లాంగ్ మన దగ్గర ఉండిపోతాయి. ఏదన్నా వస్తువులు ఇస్తే అది ఉంటాయి, ఒక్కొక్కసారి ఉంటాయి పోతాయి, కానీ ఇది నా లైఫ్ లాంగ్ నేను పెట్టుకుంటారా Venu.
Welcome back to Mister Venu Official.
Friends, వాళ్ళ వీడియో ఏంటంటే శరత్ అన్న బర్త్డే అనమాట. మనం శరత్ అన్నని కలవనీకి అయితే వచ్చినాము వాళ్ళ, ఓకేనా? అయితే యాక్చువల్లీ శరత్ అన్నకి ఈ బర్త్డే సెలబ్రేషన్స్ ఇవన్నీ ఇష్టం ఉండే, ఓకేనా?
ఏంటంటే డొనేషన్ చేద్దామంటాడు అన్న.
పడమర కొండల్లో వాలిన సూర్యుడా,
ఆ పైసలు ఖర్చు పెట్టే బదులు వేరే వాళ్ళకి ఎవరికైనా హెల్ప్ చేద్దామని చెప్పి అంటాడు.
తడిసిన కన్నుల్లో మళ్ళీ ఉదయించి కలలో దేవుడిలా.
మనం ఏంటంటే కొంచెం కల్వానికి అయితే వచ్చినాము. చిన్న మనకు తోచినంత మనం చిన్న కేక్ అయితే కట్ చేపిద్దాం మనం శరత్ అన్నకి, ఓకేనా? మనం బేకరీకి అయితే పిలిపిద్దాం అన్నని. మనకు తోచినంత ఒక చిన్న సర్ప్రైజ్ ఉంది శరత్ అన్నకి.
మొత్తం హ్యాపీగా ఫీల్ చేపిద్దాం అన్న. ఇక ఖుషి అయిపోదాం, ఖుషి అయిపోలే ఈరోజు.
మొత్తం ఖుషి అయిపోతాడు అన్న, ఏదో ఫ్రెండ్స్ మాకు తోచినంత అయితే మనం సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసినాం, ఓకేనా? కేక్ కూడా కట్ చేపిద్దాం, మనం బేకరీ కాడ పోయి మనం కవర్ చేద్దాం. చలో దా. ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే మనం కేక్ తెచ్చినాం అనమాట. అన్న బర్త్డే, ఓకేనా, సెలబ్రేట్ చేద్దామని స్పార్కులు కూడా తెచ్చినాము. అన్నకు ఫోన్ చేద్దాం.
ఫోన్ చేయను, ఇక ఫోన్ చేయడమే ఆలస్యం.
అన్న ఇంట్లోనే ఉన్నాడు.
ఇంట్లోనే ఉన్నాం.
అన్నా
హలో హలో
అన్నా శరత్ అన్న, అన్న హ్యాపీ బర్త్డే అన్న.
Thank you, thank you మా.
బేకరీ కాడికి రా అన్న.
ఏ బేకరీ రా?
ఇక్కడ మన రెగ్యులర్ బేకరీ.
అందుకే ఏం చేసారు?
ఏం లేదన్నా, రాను.
ఇట్లనే పప్పు తిని కన్నా ఇట్లనే వచ్చినాం రా.
సరే వస్తున్నా.
సరే అన్న అయితే వచ్చేస్తుండు ఫ్రెండ్స్, ఓకేనా? అన్న వచ్చినాక మనం కేక్ అయితే మనం కట్ చేపిద్దాం అన్నతో, ఓకేనా?
అన్న ఇక ఫుల్ ఖుషి అవుతాడు. ఇంకొక సస్పెన్స్ ఉంది, ఆ సస్పెన్స్ అసలు
సర్ప్రైజ్ మామూలు సర్ప్రైజ్ కాదు. అన్న చూస్తే మాత్రం ఖుషి అయిపోతాడు అన్న.
ఫుల్ ఖుషి అయిపోతాడు,
చూద్దాం అన్న వచ్చినాక మనం కవర్ చేద్దాం.
Plata o plomo. Plata.
A few minutes later.
ఓ భయా, ఓ భయా
మస్తుంది ఆ ఫోటో ఫ్రేమ్.
మామా,
కరా కరా కరా.
ఆహా భయా, ఇది ఆటా ఫోటోనా?
టాలెంట్ నేనే అన్నా, నేనే గీసిన.
నువ్వే గీసినావా?
మళ్ళా
పేరు పేరు ఉందన్నా ఎస్కే అని ఉంది.
నేనే గీసినా మొత్తము.
అరే ఏమన్నా కానీ మస్తుందిరా.
Photo
Model model super model, హడల్ హడల్ గుండె దడల్, విన్నర్ విన్నర్.
ఫ్రేమ్ అయితే జబర్దస్త్ ఉంది.
బా నిజంగా నా బర్త్డే మెమొరబుల్గా చేసింది వేణు. నిజంగా you made my day రా. నోరు తిరుగుతలే కానీ
అన్నా యాక్చువల్లీ మన టాలెంట్ తెలియదన్నా ఇంకా నీకు. బ్లడ్తో వేద్దాం అనుకున్నా, డాక్టర్ దగ్గరకు పోయినా నీకు బ్లడ్ లేదు ఏం లేదురా బే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అందుకే ఇట్లా కలర్
నువ్వు గాంధీ హాస్పిటల్ పోతావు మళ్ళా, అన్ని ప్రయోగాలు చేయకు.
బా ఫ్రెండ్స్
ఒకసారి దగ్గరికి చూపి.
కలర్ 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 పెన్సిల్తో చేసిన
నిజంగా చాలా చాలా అంటే చాలా బాగుంది నిజంగా,
అన్న.
నిజంగా సూపర్ రా.
ఎట్లుందన్నా? బాగుందా?
Thank you రా, thank you very much Venu, thank you very much రా వేణు.
ఫ్రెండ్స్ ఫోటో ఎట్లుందో కమెంట్లో పెట్టాలి, ఓకేనా? అన్న బర్త్డే అయితే ప్లాన్ చేసినాము, మన ఛానల్ తరఫు నుంచి అయితే చిన్న సర్ప్రైజ్ చేసినాం అన్ననే.
ఫ్రెండ్స్ నిజంగా నాకు ఇచ్చిన గిఫ్ట్ నాకైతే నాకు చాలా అంటే చాలా నచ్చింది. సో ఇట్లాంటి గిఫ్ట్లు నిజంగా మనకు లైఫ్ లాంగ్ మన దగ్గర ఉండిపోతాయి. ఏదన్నా వస్తువులు ఇస్తే అది ఉంటాయి, ఒక్కొక్కసారి ఉంటాయి పోతాయి, కానీ ఇది నా లైఫ్ లాంగ్ నేను పెట్టుకుంటారా Venu. Thank you very much రా, ఇది thank you very much మామ, thank you very much రా. నిజంగా ఇంత సర్ప్రైజ్ ఇస్తాం అనుకోలేదు
రెండై పలికే ఒకే ఓ రాగం ఒకటై నిలిచే.
ఫ్రెండ్స్. నిజంగా చాలా చాలా అంటే చాలా thanks చెప్తున్నాను వేణుకి. మీకు ఈ ట్రాఫిక్ సౌండ్ వినిపించవచ్చు, డిస్టర్బెన్స్ ఉండొచ్చు, బట్ వాళ్ళు సర్ప్రైజ్ ప్లాన్ చేసిర్రు, కొంచెం మనం కూడా అడ్జస్ట్ అవ్వాలా. యాక్చువల్లీ ఇంటికి వస్తే ఇంకా బాగుంటుండే కదరా.
ఏ మళ్ళీ ఇంట్లో డిస్టర్బెన్స్ ఉంది కదా,
ఇంట్లో ఏం డిస్టర్బెన్స్ ఉంటుందిరా, దానికి ఏం డిస్టర్బెన్స్ ఉండదు.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
కేక్ కట్ చేయడానికి వచ్చింది డిస్టర్బెన్స్.
వెళ్ళే బయటకు వస్తే మళ్ళీ మంచిగా వస్తుంది.
సో thank you. Cover లేదన్నా. రాత్రి డిన్నర్ పోదాం. డిన్నర్ అంటే పెళ్ళైన తర్వాత ఆ డిన్నర్ కాదు రవి, మనం నిన్నకే పోదాము. నన్ను ఎత్తుతా ఎవరా
నువ్వు డిన్నర్ అంటే మళ్ళీ
కేక్ ప్యాక్ చేయించేద్దామా? నీళ్ళు కారుతున్నాయి. బా
ఇగో నా హ్యాపీ బర్త్డే అన్న.
నువ్వేంద్రా?
ఆ అందానికి ఆ పేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది? ఎందుకంటే ఆ స్మార్ట్ ఎవరికి లేదు.
చిన్న సర్ప్రైజ్ అన్న నీకు.
ఓ thank you రా, thank you very much Nikhil.
Welcome welcome అన్న.
బా నిఖిల్ గాడు నాకు నిజంగా గిఫ్ట్ ఇచ్చిండు.
ఓపెన్ చేసి చూస్తాడు అన్న.
నిఖిల్ ఎందుకురా నువ్వు ఎక్కువ ఖర్చు పెట్టి ఎందుకు అవసరమారా?
నువ్వు మాకన్నా ఎక్కువ ఖర్చు పెడతావు కదా అన్న మళ్ళా.
అరే దానికి దీనికి ఏమ్రా?
అరే కిరాకుందిరా వాచ్ నిఖిల్.
మంచిందా?
నిఖిల్ thank you రా, Thank you very much రా.
మంచిందా అన్న? Welcome welcome అన్న.
కానీ ఈ వాచ్ నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. బట్ నాకుంటే నీ చేతికి ఇంకా అందంగా ఉంటుందిరా.
ఏం కాదన్న, నీకే అందంగా ఉంటుంది. నాకు ఆల్రెడీ ఒక వాచ్ ఉంది, నువ్వు వేసుకోనా, నువ్వు వేసుకో,
రారా రే,
అయ్యే నువ్వు వేసుకో, బర్త్డే గిఫ్ట్ ఇస్తున్నావు అనిపిస్తున్నావు మళ్ళీ.
అదే ఉల్టా ఇస్తున్నారా?
నీ చేతికి అందం వస్తుంది అన్న, అది వేసుకుంటాగో.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a God gifted child.
Thank you thank you.
Welcome అన్న.
Nikhil గారు కూడా మనకి గిఫ్ట్ ఇచ్చిర్రు. ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు అయ్యే అంటే వాళ్ళు ఇస్తారులే, ఇవాళ రాకుండా రేపు కానీ. సో ఇది 2 years warranty కూడా ఉంది.
వారంటీ కార్డ్ అన్న
బ్రాండ్ వాచ్ రేరుగా ఉంటుంది అన్న ఈ బ్రాండ్, ఎక్కువ మంది చేసుకో
thank you రా నిఖిల్, చాలా బాగా నచ్చిందిరా.
మీకు నచ్చిందా అన్న మళ్ళా?
సో ఇది నేను తక్కువ వాడతాను, బట్
కానీ జాగ్రత్తగా వాడు.
నేను చాలా జాగ్రత్త వాడతా. ఆహా, జాగ్రత్త అని కాదురా, నా వాల్యుయబుల్ ఐటమ్స్లో ఇదొకటి పెట్టుకుంటా అంటున్నా.
ఓకే అన్న, okay, welcome అన్న.
Thank you very much రా Nikhil, really I'm very happy. But ఇట్లా పైసలు ఖర్చు పెట్టడమే నాకు నచ్చలేదు.
ఏం కాదన్న, మాకన్నా ఎక్కువ ఖర్చు పెడతావు అన్న.
Thank you thank you Nikhil. So తెలుసు కదా మనకి నిఖిల్ గారు. సో నిఖిల్ గారి ఛానల్ కూడా ఉంది, Comedy tub vlogs, దాన్ని కూడా సపోర్ట్ చేయండి.
వ్లాగ్స్
నేను దాంట్లో వస్తాను.
అన్ని ప్రాంక్స్, వీడియోస్, వ్లాగ్స్ అన్నీ చేస్తున్నాం అందులో.
Thank you మా, thank you రా.
Welcome అన్న. సో.
సో ఫ్రెండ్స్, మనకైతే మన వేణు ఇంకా నిఖిల్ మంచి సర్ప్రైజ్ ఇచ్చిర్రు. సో మీరు ఈ వీడియో చూసి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనోడు చాలా కష్టపడుతున్నాడు, చాలా అంటే చాలా కష్టపడుతున్నాడు. నా కోసమని అట్లీస్ట్ కొంచెం ఇంత కష్టానికన్నా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.